హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని ఇంజాపూర్లో స్లాబ్తో ఉన్నటువంటి అరవై గజాల notary house అనేది సేల్కి వచ్చింది. సో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ, మీ ఇంటిని కానీ, ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి స్లాబ్తో ఉంటుందన్నమాట. అరవై గజాలు. డైమెన్షన్ వచ్చేసరికి ఆ రోడ్ ఫేసింగ్ ట్వంటీ, పొడవు వచ్చేసరికి ట్వంటీ సెవెన్ వస్తుంది. సో ట్వంటీ ట్వంటీ సెవెన్ అరవై గజాలు వస్తుంది అనమాట. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చూసుకోవచ్చు, ఇక్కడ స్లాబ్తో ఉన్నటువంటి ఇదే ప్రాపర్టీ మనకి సేల్కి అనేది రావడం జరిగిందనమాట. హౌస్ ముందున్న రోడ్ వచ్చేసరికి ట్వంటీ ఫీట్ రోడ్డు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రజెంట్లీ స్లాబ్తో ఉంటదన్నమాట. సో ఇది ఎలా ఉందో అలా సేల్ చేసేస్తారు డైరెక్ట్లీ. మీరు డైరెక్ట్లీ ఇది తీసుకోవచ్చు. ఓనర్కి అర్జెంట్గా డబ్బులు అవసరం రావడం వల్ల వీళ్ళు అమ్మేస్తున్నారనమాట. సో ఇక్కడ కాలనీలో చూసుకున్నట్టయితే మనకి ఎలక్ట్రిసిటీ ఉంటుంది, ఆ వాటర్ కనెక్షన్ ఉంటుంది, బోర్ మాత్రం ఉండదన్నమాట. ఎందుకంటే ఇది ఇందిరమ్మ కాలనీ అనమాట. గవర్నమెంట్ ఇచ్చిన notary house ఇది. దాంట్లో వీళ్ళు కట్టుకొని ఉన్నారు. సో బోర్ అనేది అవైలబుల్గా లేదు, బట్ కృష్ణా వాటర్ ఉంటుంది. So day by day Krishna water అనేది వస్తుంది. సో వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ అండర్ తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని ఇంజాపూర్లో, ఇంజాపూర్ నుంచి ఆ తొర్రూరు వెళ్లే రోడ్లో ఉంటుందన్నమాట ఇది. సో ఇంజాపూర్ ఆ సాగర్ హైవే కమాన్ నుంచి ఎగ్జాక్ట్లీ కిలోమీటర్న్నర డిస్టెన్స్లో వస్తుంది ఈ ప్రాపర్టీ. తొర్రూరు రోడ్లో ఉంటుందన్నమాట. అలాగే hayatnagar నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, తుర్కయంజాల్ నుంచి రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ దూరంలో వస్తుంది. అండ్ బిఎన్ రెడ్డి నగర్ నుంచి మూడు మూడున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ బెంగళూరు నుంచి ఏడు ఏడున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. ఎల్బీ నగర్ మెట్రో నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీ. సో చివరగా ప్రైస్ విషయానికి వస్తే ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. సో చూశారు కదా, టోటల్గా అరవై గజాలు, రోడ్ ఫేసింగ్ ట్వంటీ ఫీటు, పొడవు ట్వంటీ సెవెన్ ఫీట్స్ వస్తుంది. స్లాబ్తో ఉన్నటువంటి నోటరీ ఇల్లు అనమాట. సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ నుంచి అతి నియర్ బైలో వస్తుంది అనమాట. జస్ట్ కిలోమీటర్న్నర దూరంలో వస్తుంది. చుట్టుపక్కల అయితే చాలా హౌసెస్ ఉన్నాయి. మంచి కాలనీలో ఉందని చెప్పొచ్చు అనమాట. ఇది ఇందిరమ్మ కాలనీ అని అంటారనమాట. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ ప్లేస్ లో వీళ్ళు కట్టుకొని ఉన్నారు. ఈ హౌస్ కి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, ఆ కృష్ణా వాటర్ కనెక్షన్ ఉందన్నమాట. ఎలక్ట్రిసిటీ కూడా ఉంది.
వాటర్ విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, డే బై డే వాటర్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక సైట్ విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్లాట్ కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే ఆ కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము. Thank you for watching. Bye bye.